హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో మనం మనకి కొత్తగా పాపప్ మెసేజ్ అయితే వచ్చింది. అలాగే సర్వేకి సంబంధించి ఎప్పుడు ఫైనల్ టైం అనేది కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది మన సీఈఓ గారి నుంచి. మొత్తం ఆయన పాపప్లో ఏం చెప్పారు ఏంటనేది మొత్తం మీకు క్లారిటీ ఇస్తాను. ఇంకా ఎవరైతే సర్వే చేసుకోలేదో వాళ్ళు నా ఛానల్లో మూడో తారీఖు నాలుగో తారీఖు వీడియోస్ ఉన్నాయి. అలాగే ఏ రకంగా మీ పేరు మార్చుకోవాలి, ఏ రకంగా మెయిల్ మార్చుకోవాలి అనేది కూడా నేను చెప్పాను. ఒకవేళ మీకు మళ్ళీ ఆ వీడియోలు చూసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్కి వచ్చిన తర్వాత నేను ఫొటోస్ రూపంలో పెడతానండి. ఈ వీడియో లాస్ట్లో ఫొటోస్ రూపంలో వస్తుంది. ఆ ఫోటో మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు ఆ వీడియోలోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఓకేనా? దాన్ని యూజ్ చేసుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు అడిగే అన్ని ప్రశ్నలకి నా ఛానల్ ఆల్రెడీ సమాధానాలు అయితే మూడో తారీఖు నుంచి వరుసగా ఉన్నాయి, వెళ్ళి చెక్ చేసుకోవచ్చు మీరు అందరూ కూడా. ఓకేనా? టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. ఓకేనా? ముందుకు ఒక క్లారిటీ అనేది ఇస్తానండి. నేను ఒక టూ మంత్స్ నుంచి వన్ ఆపర్చునిటీ వైరల్ పే అనే అప్లికేషన్స్ గురించి మీకు చెప్తున్నాను. ఫ్రీగా రిజిస్ట్రేషన్స్ అని అయ్యని చాలామంది లైట్ తీసుకున్నారు. బట్ ఏంటంటే వీటిని ఆండ్రాయిడ్ వర్షన్లో అప్లికేషన్ ఆల్రెడీ అప్లికేషన్లు వచ్చి ఇంకా అప్డేటెడ్ మోడల్ అప్లికేషన్ అనేది వాటిలో అంటే వైరల్ పేలో వచ్చిన తర్వాత ఆ వైరల్ పే అనే అప్లికేషన్ని మన తెలంగాణ IT minister గారిచే లాంచ్ చేయబడుతుంది. అలాగే ఆండ్రాయిడ్ వర్షన్లో అప్లికేషన్ వచ్చిన తర్వాత మన ఆంధ్ర IT మినిస్టర్చే లాంచ్ చేయబడుతుంది. అంటే ఏ రేంజ్లో అది వెళ్తుంది అనేది మీరు చూసుకోండి. ఎందుకంటే అవి ఎంఎల్ఎం కాన్సెప్ట్ అయితే కాదు. ఓకేనా? వైరల్ పే అనేది ప్యూర్ అఫిలియేట్ సిస్టమ్ అన్నమాట. వన్ ఆపర్చునిటీకి మాత్రమే లెవెల్స్ ఇస్తారు. పైగా మనం ఎక్కడ కూడా వన్ ఆపర్చునిటీలో రూపాయి కూడా పెట్టుబడి పెట్టించట్ల. కాబట్టి నేను చేసేది ఏవైతే ఉన్నాయో అవి అందరికీ ఉపయోగపడే విధంగాను, అలాగే డబ్బులు పెట్టకుండా ఫ్రీగా వచ్చే మాత్రమే మ్యాక్సిమం ప్రమోట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. అలాగే ఇంటర్లింక్లో కూడా టాప్లో ఉన్న వాళ్ళకి మూడు వందల డాలర్లు కూడా తీసుకున్న వాళ్ళైతే ఉన్నారన్నమాట. కాబట్టి ఈ రేంజ్లో ప్రతి ఫ్రీగా వచ్చే దాంట్లో ఏదైతే దాంట్లో దమ్ము ఉందో దాన్ని చేసుకున్నాం అనుకోండి, దానివల్ల మనకి నష్టం ఉండదు, మనతో వచ్చిన పది మందికి నష్టం ఉండదు. అవి మీకు స్టార్టింగ్లో పైసల్లో, రూపాయల్లో, వేలల్లో చూపించిన ఫ్యూచర్లో ఖచ్చితంగా దానివల్ల ఖచ్చితమైన బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వాటికి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాంట్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇంకా నా టెలిగ్రామ్లో కూడా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ఓకేనండి, thank you. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇది ఫైనల్ కాల్. అంటే చివరిగా మీకు ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను, మీ యొక్క సర్వే అనేది సర్వే అప్లికేషన్ అనేది పూర్తి చేయండి. ఇంకా ఇరవై నాలుగు గంటల లోపు మాత్రమే సమయం ఉంది అన్నట్టుగా మనకైతే చెప్తున్నారు అన్నమాట. నేను ఇప్పుడు చెక్ చేసినప్పుడు ఎనిమిది గంటలన్నర మాత్రమే టైం ఉందండి. ఓకే, ఎనిమిది గంటలన్నర అంటే తక్కువలో తక్కువ ఈవినింగ్ లోపే, అంటే ఐదు కన్నా లోపే అయిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అక్కడ. ఓకేనా? ఈరోజు ఐదింటిలోపే అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అది మూడింటికైనా అయిపోవచ్చు, రెండింటికైనా అయిపోవచ్చు, ఐదింటిలోపు ఎప్పుడైనా అయిపోవచ్చు.
కాబట్టి చేసుకోవాలనుకున్న వాళ్ళు వీడియో ఆఖరిలో ఫోటో రూపంలో మీకైతే నాలుగో తారీఖు ఒకటి, నిన్న పెట్టింది ఒకటి వస్తే ఆ రెండు వీడియోల్లో ఆ ఫొటోస్ మీద క్లిక్ చేయగానే మీరు డైరెక్ట్గా వీడియోలోకి వెళ్తారు, వీడియో చెక్ చేసుకోండి. ఓకే, మేము ఆశ్చర్యపోయాము విక్టరీ విత్ యాష్ అప్లికేషన్లో వచ్చిన స్పందన చూసి. అంటే విక్టరీ విత్ యాష్లోకి ఎవరైతే అప్లికేషన్ పూర్తి చేయడానికి వచ్చారో వాళ్ళందరినీ చూసి మేమైతే ఆశ్చర్యపోయాం. అంతమంది అయితే ఈ యొక్క అప్లికేషన్లో అయితే పాల్గొనడానికి ప్రయత్నం చేశారు. సర్వే వన్, సర్వే టూ కన్నా కూడా ఈ యొక్క మూడవ సర్వే అంటే మన అప్లికేషన్ సంబంధించి ఏదైతే ఉందో దాంట్లో చాలామంది అయితే పాల్గొన్నారు. మీ యొక్క అభిరుచి మాకు తెలిసింది, మీరు చాలా ఉత్సాహంగా ఉన్నారని మేము అనుకుంటున్నాము. మన ఈ బిగ్ కమ్యూనిటీ కోసం మనం ఒక బ్యూటిఫుల్ అందమైన కళ అనేది మనకి వస్తుంది అన్నట్టుగా చెప్పారన్నమాట. ప్రపంచంలో నలుమూలల నుండి చాలామంది అయితే మీ యొక్క ప్రేమ అభిమానాలను అయితే మాపై చూపించారు. అంటే ప్రపంచంలో నలుమూలల నుంచి అందరూ కూడా ఈ అప్లికేషన్స్ని, అంటే ఎవరైతే ఆన్ పేస్లో ఈకో సిస్టంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అప్లికేషన్ని ప్రపంచంలో ఉన్న నలుమూలల నుంచి అయితే చేశారు. కాబట్టి మేము చాలా ఆనందపడుతున్నాము, మాకు చాలా ప్రేమను మీరు అందించారు అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. నిజంగా ఇది ఒక మంచి స్పందన, అంటే మీరు ఏదైతే మా మీద చూపించారో ఇది మంచి రెస్పాన్స్ అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఈ కమ్యూనిటీకి సజీవంగా అలాగే ఐక్యంగా, అంటే ఇది ఒక అందంగాను ఐక్యంగాను మనం తదుపరి స్టెప్ కోసం, అంటే నెక్స్ట్ స్టెప్ కోసం మనం ముందుకు వెళ్తున్నాము. ఈ దశలో అడుగు పెడుతున్నప్పుడు విక్టరీ విత్ యాష్ ప్రీమియం సీట్లలో ముందుగా మీరు ఉంటారని మేము అనుకుంటున్నాము. ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఈ యొక్క సర్వే పూర్తి చేస్తున్నారో వీళ్ళందరూ కూడా స్టార్టింగ్లో లింక్స్ మనకే వస్తాయి కదండి. స్టార్టింగ్లో మనమే ఫిల్ చేసాం కాబట్టి మనకే ముందుగా లింక్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. మన తర్వాతే మనం వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఈ రోజుతో మ్యాక్సిమం ఇది క్లోజ్ అయిపోద్ది కాబట్టి ఈ రోజు వరకు ఎవరైతే చేశారో వాళ్ళకి మాత్రమే విక్టరీ విత్ యాష్లో మొదటి మొదటిగా లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఫస్ట్ బిజినెస్లోకి రా వచ్చేది ఎవరంటే మనమే అన్నమాట, ప్రీమియం మెంబర్ల కింద. ఓకేనా? నేను చాలాసార్లు చెప్పానుగా మనకు అంటూ ఒక గుర్తింపు ఉంటుంది అని. ఇప్పుడు మనకి అదే మాట, విక్టరీ విత్ యాష్లో ప్రీమియం సీట్లో మీరు ఉంటారని మేమైతే అనుకుంటున్నాము. కాబట్టి ఇరవై నాలుగు గంటల కన్నా తక్కువ సమయం ఉంది. ఈ సమయంలో మీరు కుదిరినంత వరకు ఇంకెవరైనా చేసుకోకపోతే చేసుకోండి అన్నట్టుగా కూడా ఇక్కడ మన యాష్ సార్ అయితే చెప్పారు. అలాగే ఈ సమయంలో మీరు ఎప్పుడూ కూడా తదుపరి ఎంట్రీ కోసం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళేటప్పుడు ఈ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఎంట్రన్స్ ఉండదు. అంటే ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన టైం ఏదైతే ఉందో గడువు తేదీ, ఈ గడువు టైంలో మీరు చేసుకోకపోతే మళ్ళీ మీరు సర్వే చేయాలన్నా సరే చేయలేరు, అది క్లోజ్ అయిపోతుంది అని చెప్పారు. దానికి సంబంధించిన లింక్స్ అనేవి కూడా ఇక్కడ నేను రెడ్ కలర్లో మార్క్స్ చేశాను కదా, వాటి మీద నొక్కితే మీరు సర్వేలోకి వెళ్ళిపోవచ్చు టెన్షన్ లేకుండా. ఎందుకంటే నిన్నటిదాకా వేరే, ఇప్పుడు పాపప్ మారింది కాబట్టి కొంచెం పైకి కిందకి ఆ సర్వే యొక్క పొజిషన్లు మారాయి. ఇక్కడ ఏలు సింబల్ ఉంది కదా, అంటే చేయి సింబల్ ఉంది చూసారా, ఈ చేయి సింబల్ ఉన్న చోట మీరు నొక్కితే ఆటోమేటిక్గా మళ్ళీ సర్వేలోకి వెళ్తారన్నమాట. ఓకేనా? అలాగే ఈ కొత్త అధ్యాయంలో మొట్టమొదటి వారిలో ఒకరిగా మీరు ఉండే అవకాశాన్ని పొందుతున్నందుకు మీకు కృతజ్ఞతలు. అంటే ముందుగా మీరు వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు. మనందరి ఉమ్మడి బోల్డ్ కళ అనేది త్వరలో రానుంది. మీ అద్భుతమైన నిశ్చితార్థం అంటే ఎంగేజ్మెంట్. ఎంగేజ్మెంట్ అంటే పెళ్ళి ఎంగేజ్మెంట్ కాదండి, అందరికీ తెలిసిందే కదా. మనం ముందుగా వచ్చేదాన్ని ఎంగేజ్మెంట్ అంటారన్నమాట. ఉత్సాహాన్ని ధన్యవాదాలు అంటే మీ యొక్క ఎంగేజ్మెంట్కు ఉత్సాహానికి ధన్యవాదాలు అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. మీ ఐక్యత ముందుకు సాగడానికి మార్గాన్ని వెలికి తీస్తున్నాము. అలాగే ఈ మిషన్కు మీరు తీసుకున్న అఖండ స్పందన మరియు హృదయాన్ని మళ్ళీ మీ హృదయానికి ధన్యవాదాలు. మనం అందరం కూడా కలిసి అసాధారణమైన దాన్ని సృష్టిస్తున్నాము. అలాగే ఇది ప్రభావితం కలుగుతుంది, కలిసి మేము ముందుకు వెళ్తాము విక్టరీ విత్ యాష్లో అన్నట్టుగా మనకైతే పెట్టారు. అంటే ఎంగేజ్డ్గా ఉండడం అంటాం కదా, ఎంగేజ్డ్గా ఉండడం అంటే ఎప్పటికప్పుడు స్పీడ్గా ఉండడం అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? అంతేకాని ఎంగేజ్ అంటే ఇక్కడ మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు నిశ్చితార్థం అని చెప్పి వస్తుంది. అది నిశ్చితార్థం అంటే ఆ నిశ్చితార్థం అయితే కాదండి. ఎంగేజ్గా ఉండడం అంటే ఏదైనా సరే రెస్పాండ్ అవ్వడం, స్పీడ్గా స్పీడ్గా చేసేదాన్ని ఎంగేజ్గా ఉండడం అని మనం అనుకోవచ్చు అన్నమాట, మనకి అర్థమైన రీతిలో మనం మాట్లాడుకున్నప్పుడు. ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం క్లారిటీగా క్లియర్గా ఉన్న అంశంలో చెప్పుకోవాలనుకుంటే ఇక్కడ పాపప్లో మనకి ఈ కొత్త పాపప్లో మనకి ఇరవై నాలుగు గంటల కన్నా తక్కువ టైం ఉంది కాబట్టి ఈ తక్కువ టైంలో మీరు ఇంకా ఎవరైతే సర్వేను పూర్తి చేయలేదో వాళ్ళు సర్వేను పూర్తి చేయండి అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ఎవరైతే సర్వేని ఇప్పుడు పూర్తి చేస్తారో వాళ్ళకే విక్టరీ విత్ యాష్లో మొదటిగా లింక్స్ అనేవి జనరేట్ అవుతాయి. ఓకేనా? మొదటి వ్యక్తులు ప్రీమియం మెంబర్లు అన్నమాట. మొదటిగా వచ్చే మనం కాబట్టి ప్రీమియం కేటగిరీ కింద మీరు ఉంటారు, మీకు మాత్రం ముందుగా వస్తాయి. మీ తర్వాత అంటే ఇప్పుడు ఎంతమంది చేసుకున్నారు, ఎగ్జాంపుల్కి ఒక ఆరు లక్షల మంది లింక్స్ వచ్చాయి అనుకుందాం. ఈ ఆరు లక్షల మంది ద్వారానే నెక్స్ట్ మనం ఎవరినైనా ఫ్యూచర్లో తేవాలనుకుంటే మన ద్వారానే తేవడం కుదురుద్ది అన్నమాట. ఓకేనా? అంతేగాని సపరేట్గా కంపెనీ నుంచి అయితే వాళ్ళకి లింక్స్ వచ్చే అవకాశాలు లేవు. ఇంకెవరికైనా సరే మన లింక్స్ ద్వారానే మనం జాయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటాయి. కాబట్టి మనకు ముందుగా ఆ అవకాశాన్ని అయితే ఇచ్చారు. ఓకేనా? ఇప్పుడు మన ఆన్పాసివ్లో ఏ విధంగా అయితే అవకాశాలు ఉన్నాయో నేను చెప్పాను కదా, కంపారిజన్ చేయట్లేదు ఇక్కడ నేను. కానీ నేను చెప్పిన ఈ వన్ ఆపర్చునిటీ వైరల్ పే అనేది ఏంటంటే అఫిలియేట్ సిస్టమ్ కాబట్టి మొత్తం అంతా కూడా ఫోన్పే గూగుల్ పేలో మన గతంలో ఏ రకంగా వేరే వాళ్ళకి ఇస్తే మనకి బోనస్ ఒకసారి ఇచ్చి వదిలేశారు వాళ్ళు, జస్ట్ ఒక వంద నూట పది ఇచ్చి వదిలేశారు. కానీ ఈ వైరల్ పేలో ఏంటంటే మనకి రీఛార్జ్ చేసుకున్న ప్రతిసారి కరెంటు బిల్లు, రీఛార్జ్లు, ఆఖరికి ఫ్లిప్కార్ట్, అమెజాన్ అన్నీ కూడా ఇంక్లూడింగ్ ఒకే ఒకే దాంట్లో ఉంటాయి. ఆఖరికి మీకు ఓలా, ఊబర్ అన్నీ కూడా ఒకే అప్లికేషన్ ఉండే విధంగా వీళ్ళు తెస్తున్నారన్నమాట. కాబట్టి మీరు దేనికి యూజ్ చేసినా అంటే మీరు ఏది వాడుకున్నా అందులో మీకు ఖచ్చితమైన క్యాష్ బ్యాక్ వస్తుంది. అలాగే మీరు డైరెక్ట్గా ఎవరినైతే రిఫర్ చేశారో వాళ్ళ ద్వారా కూడా ఖచ్చితంగా వాళ్ళకి వచ్చే హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుందన్నమాట. కాబట్టి లైఫ్ లైఫ్ టైం ఆపర్చునిటీ అన్నమాట. చేసుకోండి, మనమే రూపాయి పెట్టుబడి పెట్టట్లేదు, నష్టమైతే ఏమీ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఏదైనా సరే అఫీషియల్గా లీగల్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్పొచ్చు, దానివల్ల నష్టం ఏమీ లేదు. పైగా ఫ్రీదే చెప్తున్నాం, మనమేం డబ్బులు పెట్టించే చెప్పట్లేదు కదా.
ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని వాడుకోండి, ఈ యొక్క సర్వేని వాడుకోండి. అలాగే నేను చెప్పింది కూడా మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా వాడుకోండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. అలాగే నా సెకండ్ ఛానల్లో కూడా దానికి సంబంధించిన వీడియోలు రెగ్యులర్గా రాకపోయినా వారానికి ఒకటి రెండైనా వస్తాయి. ఓకేనా? వీడియోలు అయితే ఇంతే ఉందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద ఇచ్చిన యూట్యూబ్ లింకు అలాగే అన్నీ చూసుకోండి. అలాగే ఇంటర్ లింక్ కూడా చెప్తున్నాము, అది కూడా ఫ్రీ, అది కూడా కావాలనుకున్న వాళ్ళు ఫ్రీ మైనింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? Thank you. వీడియోలు ఇంతే ఉంది. Like and share and subscribe. Thank you.